మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి లింగందన విలేజ్, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడ చూడొచ్చు మనకు రైతు శ్రీనివాస్ రెడ్డి గారు. వీరికి వచ్చేసి దాదాపు ఒక 20 సంవత్సరాల అనుభవంలో ఆవుల పోషణ చేస్తున్నారు. అయితే మనకు ఈ యొక్క ఆవుల పోషణ అనేసరికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఆవులు తీసుకొని ఇప్పటి వరకు డెవలప్ చేసారు, మరి ఇప్పుడు ప్రస్తుతం ఎలాంటి ఆవులు ఉన్నాయి, వీటి యొక్క మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తున్నారు, ఎలాంటి దానా ఇస్తున్నారు, ఎలాంటి మేత ఇస్తున్నారు. ఇంకేంటంటే మనకు ప్రస్తుతం చూస్తే చాలామంది రైతులు అయితే ఈ యొక్క పాడి ద్వారా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మిల్క్ పాల రేట్లు లేవనేసి. మరి సార్ వాళ్ళ మిల్క్ ఎట్లా వస్తున్నాయి, ఎట్లా రేటు ఉంటుంది, మరి ఏమైనా ఇది చేయడం ద్వారా ఏమైనా మిగులుబాటు ఉందనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే, పేరు శ్రీనివాస్ రెడ్డి. నాది ఒక
అయితే మీకు యాక్చువల్గా మీరు ఈ యొక్క పాడి పరిశ్రమలు రాకముందుకు ఏం చేసేవాళ్ళు సార్?
నా 10th అయిపోయినా నుంచి ఒక 2000 ఇంచుమించు 20 ఇయర్స్ ఫీల్డ్లో ఉన్నా. అంటే అంత జస్ట్ 10th అయిపోయిన తర్వాత 2-3 సంవత్సరాలు బయట హైదరాబాద్ నుండి ఇంకా బిస్కెట్స్ అవి సేల్స్ చేస్తుంటే అది ఇంకా అది పెద్ద వర్కౌట్ కాదని చెప్పేసి ఊళ్ళోకి వచ్చినాం.
ఆహా, ఓకే.
మామూలుగా ఒక 2-3 ఆవులు చిన్న చిన్న అంటే శిల్కావులు టైపు అవి పెట్టుకునే ఒక 2 బలరు ఉండే శిల్క బలరు, ఇంకా వాటితో అంటే కథ నడుస్తుండే అప్పుడు.
ఓకే.
ఇంకా తర్వాత రాంగ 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 ఇది బాగుండదు, ఇంకా జర మంచిగా తెచ్చుకుంటే జర పాలు బాగా ఇస్తా అని కొంచెం డెవలప్మెంట్ చేసినట్టు.
ఓకే ఓకే సార్. అయితే మీకు బ్రీడ్ డెవలప్మెంట్ చేసినప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఆవులకు అంటే ఎట్లాంటి సెమెన్స్ తీసుకొని ఎట్లాంటి ఆవులు డెవలప్ చేస్తారు?
అంటే మన ఫస్ట్ మన <clears throat> అప్పుడేమో కోడలు వాడుతుండే, అది తర్వాత షమన్స్ అనేది ఎప్పుడో స్టార్ట్ అయినాము. ఇంకా కొంచెం వాళ్ళు డాక్టర్స్ వచ్చి హెచ్ఎఫ్ ఇవ్వడం కానీ కొంచెం క్రాసింగ్ బీడ్ పెంచడం కానీ దానివల్ల ఒకటి మనకు దూళ్ళు షెడ్లో పుట్టినాయి.
ఓకే.
దాటి నుంచి పెద్ద చేసుకుని మళ్ళీ దాన్ని కూడా డెవలప్ చేసినాం. ఒక మొత్తంలో నేను ఒక ఈ 10 ఆవులు తెచ్చుంటా. అంటే ఈ పీరియడ్ మొత్తంలో 10-15 ఆవుల కంటే ఎక్కువ వేయలేదు బయటికి నుంచి.
ఓకే. ఓకే. ఆహా.
మొత్తం మన దొడ్లో పుట్టినాయి అవి అవి మెయింటైన్ చేసినాం.
ఓకే. అంటే మీరు ఇప్పటివరకు మామూలుగా ఎన్ని చేస్తుంటారు ఆవులన్నీ?
ఆ టోటల్ ఫస్ట్ నుంచి అంటావా ఇప్పుడు ఉండే కాడికంటున్నావా?
ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మామూలుగా ఎన్ని డెవలప్ చేసి ఉండొచ్చు?
నా ఇంచుమించు ఒక 50 ఆవులు ఉంటాయి, 50-60 ఆవులు ఉంటాయి.
50-60 వరకు చేయొచ్చు.
తీసేయడం మళ్ళీ తెచ్చుకోవడం, ఇట్లా ఏజ్ అయిపోయింది తీసేయడం మళ్ళీ తెచ్చుకో.
అవును.
కాకపోతే ఈ కట్టలేదని ఇంకా తొందరపడి అటువంటి పరిస్థితి ఎప్పుడు చేయలేదు.
అవునవును. అంటే సార్ ఇది నిజంగా చాలామందికి ఇబ్బందే. అంటే ఆవు ఎందుకు అసలు కట్టదు, ఎదకు రాదని అంటుంటారు. అంటే ఏమన్నా చెప్తారా సార్ దాని మీద?
ఎదకు రాదంటే కారణం ఏముందంటే మనం మెయింటెనెన్స్లో ఉంటుంది. ఎట్లా అంటే ఫస్ట్ అంటే ఇప్పుడు పొద్దుగాల కట్టేసి పొద్దుట కాకుంటే అటు ఎనర్జీ బాడీలో తిన్న తినికి పాలకు ఏం మ్యాచ్ అయ్యే ఫుడ్ పెట్టడం పోవడం, ఒకవేళ నువ్వు ఎక్కడో ఉండి అదొక వచ్చినప్పుడు నువ్వు చూసుకోకపోవడం, అట్లా ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి.
ఆహా. ఓకే. అంటే మనం దాన్ని మనం గుర్తించలేకపోతున్నాం.
మనం గుర్తించాలి. అది ఒకటి కొన్ని మూగేదలు ఉంటాయి, కొన్ని ఏమో రబరబ వచ్చి ఆవుల మీకు ఎక్కుతాయి, ఇట్లా మనం ఏమో వేస్తుంటాయి.
అవునవును.
మనం ఏంటంటే దాన్ని గమనించాలి.
అవునహో. ఓకే.
కొంచెం అబ్జర్వేషన్లో కనీసం ఉండాలని మనిషి అని అర్థం. దీని ఏంటంటే అబ్జర్వేషన్లో కనీసం 2-3 టైమ్స్ అని షెడ్యూల్ చూసుకోవాలి.
అవునవును.
ఎవరికో చెప్పిపోతే వాడు చూడకపోతే మన పని అంతా ఆగమైంది.
అవును. సరే. ఓకే. అయితే మీరు ఈ విధంగా బ్రీడ్ డెవలప్ చేసినప్పుడు మెయిన్గా ఎలాంటివి డెవలప్ చేసేసారు? హెచ్ఎఫ్ చేసుకున్నారా? హెచ్ఎఫ్లో ఎంత పర్సెంట్ చేసిర్రు?
ఫస్ట్ మేము జెర్సీ తీసుకున్నాం.
జెర్సీ చేసిర్రు.
జెర్సీ నుంచి మళ్ళీ దాన్ని క్రాసింగ్ చేసుకున్న హెచ్ఎఫ్ కూడా 60-70% ఉంటాయి.
ఓకే.
పెద్ద పూర్ పెడితే మనం తట్టుకోలేము కూడా, తట్టుకుంటావో లేవో కానీ ఆ సాధ్యం మనం చేయలేము.
అవును. ఓకే.
ఎందుకంటే మళ్ళీ ఏమైతే కష్టం భయంతో. కాకపోతే నన్ను అడిగితే మాత్రం నాకు తెలిసి 7-8 లీటర్లు ఇచ్చడమే, ఇచ్చే ఆవులే బెటర్.
ఓకే.
10 నుంచి 15, 20 అంటే అవి దాన్ని చేసి పోసి మనం ఏంటో చేయలేము, తెచ్చి మళ్ళీ ఆగమవుతాం.
అవును. ఓకే. సరే అంటే అవును.
జస్ట్ మనకు తగ్గట్టుగా ఇదే మంచిది.
జెర్సీ మీరు డెవలప్ చేసుకుంటారు. అంటే చిలకావుల నుంచి జెర్సీకి వచ్చారు.
అవును, జెర్సీ.
ఈ జెర్సీ మీకు ఎన్ని పాలు ఇస్తుండే? వాటికి మెయింటెనెన్స్ అంటే మేత కానీ దాన కానీ ఏం పెడుతుండే వాళ్ళు మళ్ళీ?
అప్పుడు మామూలు అంటే just 5 years back, 10 years back ఏమైనా కానీ ఇట్లా గవర్నమెంట్ విజయదాన, దాంతోపాటు ఇంత ఏమైనా మక్క పిండి లైట్గా వేసేది, తక్కువ తక్కువ పెట్టేది.
ఓకే.
ఇప్పుడు పచ్చిగడ్డి కూడా ఈ రకాల గడ్డి కూడా లేకపోతుంది. ఏమైనా వరిగడ్డి వేయాలి, వర్షాకాలంతో భూమి మీద తిప్పాలి, అదే ఉంటుండే.
ఓకే.
వర్షాకాలం అయిపోయిందంటే మళ్ళీ భూమి మీదనే ఉండే, ఇంకా తిప్పుడు తోలి ఎండాకాలం వరిగడ్డి తినేటివి. అట్లంటే కథ నడిపించినాం. ఇప్పుడు ఏంటంటే ఇవి తిప్పడం వల్ల దానికన్నా ఈ 2 ఎకరాల పొలం పెట్టుకోమంటే ఒక 2 పొలం ఉంటుంది మంచిది. ఓ 2 ఎకరాల పొలంలో కూడా పెట్టుకుంటే 20 ఆవులు ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా బయటికి వెళ్ళే అవసరం లేదు. మనకు పెండ మాత్రం మనకు పెండ వస్తుంటుంది, లాభం, దాని నుంచి లాభం.
సరే. ఓకే. సరే. అయితే ఈ హెచ్ఎఫ్ 60-50% మీ దగ్గర ఉన్నట్టుంది ప్రస్తుతానికి.
అవును అవును,
ఇవి ఎన్ని పాలు ఇస్తాయి సార్ ఒక్కొక్కసారి?
వస్తాయి 8 నుంచి 9, 7, 8, 9 మధ్య పూటకు ఉంటాయి.
ఓకే. అన్ని పాలు ఇచ్చినప్పుడు మీరు ఎన్ని రకాల దానాలు ఎంతెంత ఇస్తారు మీరు?
మామూలు వచ్చేసి అంటే దానికి యావరేజ్ అంటే అందాజ పూర్తి చేస్తుంటాము. నేను బీర్దాన ఒకటి, చాలామంది బీర్దాన ఖరాబ్ అయితే బీర్దాన ఖరాబ్ అయితే అనేది, నేను బీర్దాన 3 years continue చేస్తున్నా, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే.
దాంతోపాటు మళ్ళీ ఇటు పోలేపల్లి కంపెనీలో ఒకటి ఫీడ్ వస్తుంది, క్యాటిల్ ఫీడ్ అని, అది తీసుకుంటున్నాను నిన్న మొన్న అది.
ఓకే.
అంతకుముందుకేం విజయ, మనం అప్పుడు సెంటర్లో వచ్చిన విజయదాన తీసుకుంటాం, మురుగుల దాన, ఇంకా మామూలు పత్తి చెక్క వేసేది అట్లా.
ఓకే. ఇవి ఎన్ని ఎంత అంటే ఇప్పుడు అన్నీ కలుపుతారా సార్ మీరు ఇప్పుడు బీర్ దానా?
వన్ టైం ఏమో సాయంత్రం పూటనేమో ఓన్లీ బీడిదాన కొద్దిగా 1 కేజీ 2 కేజీన్నర వేస్తాం ఒక ఆవు, అంతే, లైట్ డైరెక్ట్ వేస్తాం.
డైరెక్ట్ ఇస్తారా?
ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ మన ఉదయం షెడ్ కాక వచ్చేవాడు పాలు విండక ముందుకే పత్తి కల్లి కొద్ది కొంచెం అంత లైట్గా బీరుదాన తీసుకుని అంత మిక్స్ చేస్తాం. ఒక ఆవుకు 1 కేజీ కేజీన్నర పడుతుంది యావరేజ్.
ఓకే.
2 కేజీలు కూడా పెద్దగా ఏమి మేము తక్కువనే,
అంటే మనకు ఒక డే మొత్తం 2 kgs వరకు కూడా అంతే, ఈ అన్నీ కలుపుకొని అన్ని దానాలు.
2 kg 2.5 kg అంతకంటే ఎక్కువ అయితే కాదు Total average.
Okay. సరే. అంటే ఇప్పుడు ఈ ఒక చాలామంది ఒక 5 కేజీలు అట్లా చెప్తుంటారు.
అది అసలు వేస్ట్.
మీకు పాలు ఇస్తాయా మళ్ళా?
సరే ఏమిస్తాయి చెప్పు, ఇలా వేస్తావు బాగానే ఉంటుంది, కండిషన్ ఉంటుంది. ఆ కొంచెం తగ్గేటాకలా దానికి ఇంట్రెస్ట్ పోతుంది, పాలకి ఏం మిగులుతుంది అనుకుంటాం.
అవును, పాలు లేకపోయేసరికి.
ఈ కిలోకి 2.5 2 కిలో పెడితే మనకు ఆ 1 కిలో అంటే దానికి 50 అవుతుంది, అలవాటు పడుతుంది.
అవును.
పెద్దగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే అది ఇంకా లేకపోయినా నాకు ఏది లేకపోయినా ఆతృత పడుతుంది.
ఓకే. ఓకే.
గడ్డి మంచిగా పెట్టుకోవాలి, సరిపోని గడ్డి పెడితే ఇది విలాసమైన దాని కూడా ఉండాలి, కానీ గడ్డి మెయిన్ ఇంపార్టెంట్.
అచ్చా. ఓకే.
గడ్డి కావాలి. గడ్డి లేనిది నువ్వు ఎన్ని పెట్టినా కూడా వేస్టే.
సార్.
అచ్చం దానితో బతుందా
సార్, ఇప్పుడు ఈ ఒక 2 kgs వరకు దానా ఇచ్చినప్పుడు మనకు మీకు యావరేజ్గా ఎన్ని పాలు ఇస్తాయి సార్ ఇవి?
చెప్తే కదా. ఇప్పుడు ఇంచుమించు 7-8 లీటర్లు వన్ టైం ఇస్తుంది ఈజీగా, తక్కువ తక్కువ 7-8 లీటర్లు,
ఓకే. ఓకే, తక్కువ తక్కువ 7-8 లీటర్ల వరకు ఇస్తాయి.
7-8 లీటర్లు యావరేజ్ ఇస్తాయి, ప్రతి యాభై ఇస్తుంది ఇంచుమించు.
ఓకే సార్, అయితే ఇప్పుడు పాలు మీరు అన్నట్టు దానా విషయంలో కానీ పాలు ఇచ్చినప్పుడు కానీ రైతు చాలా హ్యాపీగా ఉంటాడు.
అవును.
ఎప్పుడైతే పాలు తగ్గిపోతాయో అప్పుడు ఆలోచన వస్తుంది. అంటే ఒక ఆవు ఎన్ని నెలల వరకు పాలు ఇస్తుంది? మీరైతే ఎన్ని రోజుల వరకు తీసుకోగలుగుతారు?
మేము ఇంచుమించు చెప్పాలంటే మా ఆవులు మా వీని దగ్గర కూడా ఇస్తాయి, అంటే తగ్గుతాయి. అంటే మేము బంద్ చేస్తాం, ఒక 2-3 నెలలు బిఫోరే బంద్ చేస్తాం, 2 నెలలతో పక్కా బంద్ చేస్తాం.
ఓకే.
2 మంత్ లేదా 2.5 మంత్ కూడా బంద్ చేస్తాం. అంత ఏదో మరి ఎంత ఇయ్యని ఉంటే 3 నెలలు, అంతకంటే అంత లోయెస్ట్ పనిచేసే ఆవులు ఏమి లేవు.
ఓకే sir.
మనం ఈ 3 నెలలు మంచిగా ఇస్తాయి, 3 నెలలు 4 నెలలు మంచిగా ఇస్తాయి. 3 నెలల తర్వాత ఎదుకు వస్తాయి. 3 నెలలు కాబట్టి 4 నెలలు కావచ్చు, పర్ మిస్సింగ్ అయితే 4 నెలలకు 5 నెలలు కూడా వస్తాయి.
ఓకే
మన ఆవు హెల్త్ బట్టి ఉంటుంది, దాన్ని బట్టి ఉంటుంది.
sir.
ఇంకా అట్లా అప్పటి నుంచి అప్పుడు కట్టినా కూడా ఇంకా మళ్ళీ ఈనట్ అయ్యేటకల్లా 2-3 మంత్స్ బిఫోరే మేము పాలు బంద్ చేసుకుంటాం.
Okay sir. అయితే ఇప్పుడు మీరు దాదాపు ఒక 50 వరకు ఆవుల్ని డెవలప్ చేస్తుంటారు.
అవును.
దూడల పెంపకంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? పాలు ఎన్ని నెలలు వదులుతారు? వాటికి మేత కానీ డివార్మింగ్ కానీ ఎప్పటి నుంచి చేస్తుంటారు మళ్ళీ?
మేము మామూలుగా అయితే ఫస్ట్ ఇంతకుముందుకి తాపడం అలవాటు లేకుండే, తాపడానికి ఇప్పుడు అలవాటు ఏం లేకుండే, పాలు ఆవులకి వేసేది, ఇందా పూర్తి ఒక సన్ను ఇచ్చి పెట్టేది. ఆ ఆవు 7 లీటర్లు వస్తుంది అనుకో, ఒక సన్నుకి డివైడ్ చేసుకొని అంత పూర్తి సన్ను ఇచ్చి పెట్టేది.
ఓకే.
ఒక లీటర్ 1.5 లీటర్ పూటకు తాగేదాన్ని.
ఓకే, ఒక పూట ఎన్ని నెలలు అట్లా కంటిన్యూ చేస్తారు?
ఒక 2 నెలలు అయితే అవతల మేత పడితే అవి ఉంటాయి, ఏ అవసరం కూడా లేదు.
ఓకే.
మళ్ళీ దూరం కూడా ఇస్తాం మేము.
అవును సార్. అంటే ఒక సన్ను కంప్లీట్ దానికి వదిలేస్తారు ఒక 2 నెలల వరకే.
ఒక నెల వరకు ఒక సన్ను జస్ట్ పాలు బట్టి ఆవు 7 లీటర్లు వచ్చింది అనుకో, ఒక సన్ను అయితే మస్తు అవుతుంది.
ఓకే. అవును.
ఇంకా 5 లీటర్లు 4 లీటర్లు వచ్చింది అనుకో, సన్ను సగం ఇవ్వాల్సి వస్తుంది.
అచ్చా అచ్చా. అయితే ఇప్పుడు మీకున్నటువంటి మేతలు ఏమున్నాయి సార్ ప్రస్తుతానికి?
ప్రజెంట్ అయితే నా మొత్తం సూపర్ నిపిన ఉంది వరిగడ్డి.
సూపర్ నేపియర్. ఓకే. ఈ సూపర్ నేపియర్ ఎప్పుడు ఇస్తారు? వరిగడ్డి ఎప్పుడు ఇస్తుంటారు?
ఉదయం పూట వరిగడ్డి 10 వరకు ఇస్తాం, 10 తర్వాత పచ్చిగడ్డి ఇస్తాం.
పచ్చిగడ్డి. ఓకే.
మరి పచ్చిగడ్డి బాగా చాలా ఇప్పుడు సంక్రాంతి చలికాలం కాబట్టి బాగా వస్తలేదు కదా, మంచిగా వచ్చినప్పుడు పచ్చిగడ్డి 2 టైం కూడా ఇస్తాం, వరిగడ్డి తగ్గిస్తాం.
ఓకే.
అప్పుడు లేనప్పుడు వరిగడ్డి ఎక్కువ వేసుకుంటాం.
ఓకే సార్. మీకు యావరేజ్గా అంటే ఇప్పుడు ఒక డిసీజెస్ గురించి చెప్పండి సార్. అంటే మీకు అనుభవం ఉండొచ్చు, ఒక ఆవుల పైన మేజర్గా అంటే ఇబ్బంది పెట్టేటువంటి ప్రాబ్లమ్స్ ఏమొస్తుంటాయి, మీరు ఎట్లా జాగ్రత్త పడతారు?
మాకు మామూలు మనం అన్ని దొడ్లే పుట్టాయి కాబట్టి ఆ ప్రాబ్లం మనకి ఏం పెద్దగా ఏం రాలేదు. కాకపోతే తైలేరియా అప్పుడు వచ్చేది, కొత్త ఆవులు తెచ్చినప్పుడు తైలేరియా వచ్చేది.
ఓకే.
అది మనకు తెలియక ఏందో ఏందో అని అనుకుని మన వైద్యం మనం చేసేది. అది కాక ఇప్పుడు జర డెవలప్ అయింది కాబట్టి డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు.
వాళ్ళు చెకప్ చేసుకొని కవర్ అవుతుంది.
ఓకే.
ఏ పెద్ద తగిలే కూడా ప్రాబ్లం ఏం కాదు. స్టార్టింగ్లో చేయించుకుంటే ఏమైందో మనకు తెలుసుకొని దాన్ని చూపించకుంటే లాస్ట్ స్టేజ్కి వస్తే కష్టం అవుతుంది.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఆవులు కంప్లీట్ ఇక్కడే ఉంటాయా, మన బయట తిరుగుతాయి సార్?
లేదు లేదు, మొత్తం షెడ్లే ఉంటాయి.
షెడ్లో ఉంటాయి.
అంటే ఇంతకుముందు చేసేది కానీ ఒక 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి బయట పొలాల్లో తిప్పినా కూడా టైం వేస్ట్, ఆ పొలాలు కూడా దొరుకుతలేవు.
ఓకే.
దానికన్నా ఇది ఇంట్లో ఉంచుకోవడం బెటర్. నాకు పెంట సేఫ్ అవుతుంది, ఆవులు కూడా అలవాటు పడిపోయినాయి మనకు టైం.
ఓకే సార్, ఇంకోటి సేఫ్టీ కోసం మీరు మ్యాట్స్ కూడా వేసుకున్నట్టుంది.
అవును, నేను 2 ఇయర్స్ అవుతుంది మ్యాట్లేసి.
ఎప్పటి నుంచి వేసారు సార్ ఇవి? 2 years అంటే.
అది జారుతున్నాయి, నున్నగా బెడ్ నున్నగా జారుతున్నాయి. జారకంలో ఒక ఆవు జర కాలు ఇరిగినట్టు అయింది. మనకు భయం, ఒక ఆవు పోయినా 1,00,000 రూపాయలు పోతాయని చెప్పి మొత్తం మ్యాట్లు వేసి
అవును. ఓకే. అంటే ఎంత పడ్డాయి సార్? ఎన్ని మ్యాట్లు తీసుకుని మీకు ఎంత ఖర్చు అయ్యింది?
నేను 10 మ్యాట్స్ తీసుకున్నా ఫస్ట్ ఒకసారి. 3,000 రూపాయలు కూడా పడ్డది, రాణిగంజ్లో తెచ్చాము.
ఓకే ఓకే. 3000 రూపీస్ కూడా పడింది సార్. అంటే ఇప్పటి వరకు ఎట్లా ఉన్నాయి సార్ ఇవి? వర్క్ మంచిగానే ఉన్నాయా?
మంచిగా ఉంది.
ఓకే.
3 ఇయర్స్ వస్తుంది మ్యాట్లు వేసి కూడా.
అవును సార్. ఇప్పుడు ప్రస్తుతం మీకు ఎన్ని పాలు ఇస్తున్నాయి సార్?
ఇప్పుడు డే డే అంటున్నావా? టోటల్ డేస్ రోజు నుంచి నాకు 40-45 వరకు one time
ఒక రోజుకి ఎన్ని అవుతాయి మీకు? One time. Okay. అంటే 2 టైమ్స్ చూసుకుంటే 90 వరకు.
90 ఇప్పుడైతే నడుస్తుంది. కాకపోతే ఒకసారి జర బ్రేక్ అయినప్పుడు ఒక 50-60 కూడా అవుతుంటాయి 2 టైం కలిసి.
అవును. ఓకే సార్, ఎంత మీరు ఎక్కడ పోస్తుంటారు? మీకు ఎంత రేట్ ఇస్తుంది ఇప్పుడు?
మేము విజయ డైరీకి వస్తున్నాం.
విజయ డైరీ ఎంత వస్తుంది సార్ ఒక లీటర్?
మాకు 40 వరకు పడుతుంది. 40 about, 40 below, 38, 39, 40, 41, ఇటు 42 వరకు పడుతుంది నా ఫ్యాట్ బట్టి.
ఓకే. నేను ఇంతకుముందు కలిసినప్పుడు కొంతమంది రైతులు బిల్స్ రావట్లేదు అన్నారు.
అవును, పరిస్థితి అయితే చాలా ఇబ్బంది ఉంది.
ఎట్లా ఉంది సార్ మీకు ఇప్పుడు?
కాకపోతే ఇప్పుడు జర 2-3 బిల్లు నుంచి కంటిన్యూ చేస్తారు.
ఓకే సరే. అంటే ఇప్పుడు ఈ యొక్క డైరీ ఫామ్ అనేది చాలామంది <clears throat> తీసేస్తున్నారు కొంతమంది ఎక్కువగా అయితే. అంటే ఎందుకు అట్లా జరుగుతుంది? ఇప్పుడు దీన్ని కంటిన్యూ చేసే అవకాశాలు లేవంటారా?
కంటిన్యూ ఎందుకు చేయలేదు, మేము చేస్తూనే ఉన్నాం కదా. కంటిన్యూ చేయకపోవడం కారణం వాళ్ళ అసమర్థతను మరి ఏదో అని ఓపిక లేకపోతే కారణం. ఇంకో టైంకు సరిగ్గా చూసుకోకపోతే మరి ఇంకా ఆవులు చేసి 1,00,000 రూపాయలు ఆవులు చేస్తే వాడి దిక్కు మరసపోతుంది. పరిస్థితి ఏమవుతుంది?
అవును.
ఎవరికో నమ్ముకుంటే లాభం లేదు. మనం
మెయిన్ రీజన్ పాల రేట్లు లేవని చెప్తుంటారు.
పాల రేట్లు ఒక ఎత్తు, ఆవైతే నువ్వు సరే తీసేసినా కూడా లాస్ అయ్యి తీసేసుకోవద్దు కదా.
అవును.
ఆవు ఎట్లా ఉందో అట్లే ఉంచి అమ్ముకోవాలి, ఇష్టం లేకపోతే, ఫీల్డ్లో ఇష్టం లేకపోతే.
ఓకే.
కానీ ఆవు వీక్ అయినాక అమ్ముకోవడం కారణం మన తానే ఉండదు.
అవును సార్. అంటే మీరు మెయింటైన్ ఎంతమంది చేస్తారు సార్ వీటిని?
మేము ఇద్దరం వేసుకోం, మేము మా భార్య ఇద్దరం వేసుకోం.
ఓకే సార్, ఎట్లా ఉంది సార్? అంటే మీరు గతంలో బయట వర్క్ చేసిన దానికంటే ఇక్కడ ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇది మన పని, మనకు హ్యాపీగా ఉంటుంది, ఓన్ మీద ఆధారపడేది లేకుంటుంది. బయట చేస్తే వాడు శాలరీ కాలం అవుతుంది ఎంతసేపు కానీ. వాని కోపం వచ్చినా మనం వెళ్ళిపోవాలి, మన కోపం వచ్చినా మనం వెళ్ళిపోవాలి, అవునా కదా?
సార్ సరే సార్. ఓకే. చూడండి సార్, మనకు శ్రీనివాసరెడ్డి గారు అయితే చాలా బాగా వివరించారు. ఎందుకంటే వారికి చాలా అనుభవం ఉంది ఆవుల మీద. అంటే మెయిన్గా ఏంటంటే స్వయంగా వాళ్ళు చేసుకుంటున్నారు. కావలసినంత పొలం ఉంది కాబట్టి ఇట్లా షెడ్ వేసుకొని దాదాపు ఒక 20 ఆవుల వరకు మెయింటైన్ చేస్తున్నారు. అంటే దాదాపు ఇప్పటివరకు 50 ఆవులను మామూలుగా డెవలప్ చేస్తుంటారు. కొన్నవి తక్కువ, ఇక్కడ పుట్టి పెరిగినవి ఎక్కువగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ప్రస్తుతం వాళ్ళు విజయ డైరీలో పోయడం జరుగుతుంది. బిల్స్ గతంలో కంటే ఇప్పుడు కొంచెం క్లియర్గానే ఉన్నాయనేసి చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో. చివరి కృష్ణాలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you sir.